హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ మీనాక్షినండి. ఈరోజైతే నా Vlog అనేది ఏంటంటే, ఉదయం లేచి నైట్ పడుకున్నంత వరకు కూడా ఆడవాళ్ళకి పనులు ఉంటూనే ఉంటాయి కదండి, తెలిసిందేనండి. అలానే పిల్లలకి హాఫ్ డేస్ అనమాట. ఎర్లీ మార్నింగ్ 5కి లెగిస్తే కానీ ఇంట్లో పనులు అనేవి అవ్వనే అవ్వవు. అలా అనేసి 5:30కి ఈరోజు అనేది లెగిసాను. లెగిసి పిల్లలకి అనేది రెడీ చేసుకొని వాళ్ళకి కొంచెం కర్డ్ రైస్ అనేది చేసుకొని వాళ్ళకి స్కూల్కి రెడీ చేసుకొని అన్నీ చేసేసరికి 7 అయింది. 7:30 అయ్యేసరికి వాళ్ళకి వ్యాన్ అనేది వస్తుంది. ఆ వ్యాన్కి దేబెట్టేసి పిల్లలకి రెడీ చేసి దేబెట్టేసి స్కూల్కి పంపించాను. ఇలా పంపించిన తర్వాత మా ఇంట్లో అనేది పనులు అనేవి కొన్ని చేసుకున్నాను. మార్నింగ్ అనేది టిఫిన్ సెక్షన్ అనేది అయిపోయింది. నెక్స్ట్ మధ్యాహ్నం అనేది లంచ్కి అనేది ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు ఫ్రెండ్, నా Vlog అనేది చివరి వరకు చూడండి ఫ్రెండ్. నేను రోజువారీ చేసుకునే చిన్న చిన్న పనులు. అలానే చూసారా, నా లాంగ్ హెయిర్ అనేది నాకైతే చాలా చాలా తక్కువ హెయిర్ అండి. నేను గుండు చేసుకొని నాకు 3 ఇయర్స్ అయిందనమాట. అయినా నా హెయిర్ అనేది తొందరగా పెరిగిందంటే మీకు ఒక మంచి టిప్ అనేది చెప్తాను ఫ్రెండ్. ఏమీ లేదు ఫ్రెండ్, మందార ఆకులు ఉంటాయి కదండి, ఆ మందార ఆకులు అనేవి కొన్ని తీసుకుందాం. కొన్ని తీసుకున్న తర్వాత లేతగా ఉండే ఆకులు అనేవి తీసుకోండి. ఈ లేతగా ఉన్న ఆకులు అనేవి ఒక చిన్న బౌల్లో వేసుకొని బాగా ఆ వాటర్ మరిగిన తర్వాత అందులో కొంచెం వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది వేడెక్కిన తర్వాత ఈ మందార ఆకులు అనేవి తెచ్చి ఆ వాటర్లో వేసి బాగా మరగనివ్వాలి. ఆ మరగనిచ్చిన తర్వాత చిక్కదనం అనేది మనకి అలోవెరా జెల్ ఎలా వస్తుంది అనేది అలానే ఆ మందార ఆకుల జెల్ అనేది వస్తుంది ఫ్రెండ్. ఈ వచ్చిన వాటర్ అనేది స్టైనర్ సహాయంతో వడకట్టుకొని కొంచెం మీకు హెయిర్కి ఎంత సరిపోద్దో అంత వాటర్ తీసుకొని మీరేమో అందులో షాంపూ వేసుకొని మీ హెయిర్కి రుద్దుకుంటే మీ హెయిర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తండుగా పొడవుగా పెరుగుతూనే ఉంటుంది. అలానే మీ హెయిర్ కూడా పండు జుత్తు అనేది రాకుండా ఉండి మీ హెయిర్ లావుగా పొడవుగా పెరిగేలాగా చేస్తుంది ఫ్రెండ్. నేను మా పిల్లలకి కూడా ఈ విధంగానే చేస్తాను. చాలామంది కూడా బయటికి వెళ్ళిన వాళ్ళు హెయిర్ ప్యాక్లు అనేది పెట్టడానికి చాలా ఇబ్బంది పడతారు. ఇలా నేను చెప్పినట్టు మీరు ఒకసారి హెయిర్కి అనేది ట్రై చేయండి. మీ హెయిర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు వ్లాగ్లోనైతే నేను అలానే చేశాను. ఈరోజు శనివారం కదండి, శనివారం మొత్తం ఇల్లును అన్నీ శుద్ధి చేసుకొని దీపం పెట్టుకున్నాను. మా ఇల్లు అనేది చిన్న ఇల్లు కాదండి, మా పల్లెటూరులో పెద్ద పెద్ద ఇల్లులు అనేవి ఉంటాయన్నమాట. ఇలా నేను దీపం అనేది పెట్టుకొని పనులన్నీ చేసేసరికి చూసారా 11 అయిపోతుంది. ఇలా దేవుడి కిందన ముగ్గు అనేది నేను ఎప్పుడు పెట్టుకుంటాను. మీరు పెడతారో లేదనేది కామెంట్ చేయండి ఫ్రెండ్. నెక్స్ట్ నేను ఉదయం లెగిసి నుంచి మొత్తం పని అంతా అయ్యేసరికి 11 అవుతుందండి. బట్టలు తొక్కులు తుడుచుకోవడం, ఇల్లు ఒత్తుకోవడం, అలానే దీపం పెట్టుకోవడం, పిల్లలకి రెడీ చేయడం, మా ఆయనకి బాక్స్ రెడీ చేయడం, అన్నీ కూడా చాలా పెద్ద పని అన్నమాట. అయినా లేడీస్కి పిల్లలతోటి భర్తతో చేసేసరికి మనకి టైమే తెలియదు, ఆ థ్రిల్ అనేది వేరే కదండి. నెక్స్ట్ ఇంకా నా లంచ్ అయితే ప్రిపేర్ కాలేదు, రెడీ చేస్తున్నాను. పిల్లలు వచ్చేసరికి లంచ్ అనేది ప్రిపేర్ చేస్తాను. ఒక ఫ్రెండ్ నా వ్లాగ్లో మంచి టిప్ అనేది చెప్పాను ఫ్రెండ్, హెయిర్ టిప్ అనేది ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్. అయితే మాది ఒక చిన్న విలేజ్ అనమాట. అయినా మా విలేజ్లో చాలా అంటే చాలా బాగుంటాయి, పచ్చని పొలాలు, అలానే చల్లటి గాలి కూడా వస్తుంది అన్నమాట. నేను ఈరోజు సాటర్డే కదా, ఇల్లు మొత్తం ఒత్తుకొని తుడుచుకొని ఒత్తుకొని ముగ్గులు పెట్టుకొని దారబంధాలకి ముగ్గులు పెట్టుకొని అన్నీ చేసేసరికి చాలా అంటే చాలా టైం అయిపోయిందండి. నెక్స్ట్ మధ్యాహ్నంకి వంట అనేది ప్రిపేర్ చేయాలి. పిల్లలు వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్ కూడా రెడీ చేయాలి. ఈవినింగ్ స్నాక్స్ అనేది ఏంటి రెడీ చేసుకోవాలనేది నేను ముందుగానే రెడీ చేసుకుంటాను ఫ్రెండ్. అలానే చూసారా మా ఇల్లు అనేది ఎంత పెద్దగా ఉంది. నెక్స్ట్ ఇవన్నీ క్లీన్ చేసుకుని అన్నీ చేసేసరికి చాలా అంటే చాలా టైం పట్టింది. ఓకే ఫ్రెండ్, నా వీడియో అనేది మొదటిగా ఎవరైనా చూస్తే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్, ప్లీజ్. అలానే నన్ను ఒక మంచిగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. చూసారా, ఫస్ట్గా చూపించిన ఇల్లు అనేది కొత్త ఇల్లు. అది ఎక్కువ కాదు, రెండే రెండు రూమ్లు అనమాట. చూసారు ఫ్రెండ్, మా పల్లెటూరులో ఎంత పెద్ద ఇల్లులు అనేవి ఉంటాయి, పెద్ద పెద్ద ఇల్లులు పొడవుగా వెడల్పుగా ఉంటాయన్నమాట. ఇవన్నీ చేసేసరికి చాలా కష్టం అనిపించేస్తుంది. దొడ్లోని ముగ్గు పెట్టుకొని అన్నీ చేసేసరికి చాలా అంటే చాలా టైం పట్టేస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ పనులంతా అయిపోయిన తర్వాత మిషన్ అనేది తీస్తాను ఫ్రెండ్, టైలరింగ్ చేస్తానన్నమాట. ఈసారి మీకు డ్రెస్ కటింగ్ ఎలా అనేది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you for the watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.